Telangana CM Revanth Reddy ఇవాళ సాయంత్రం జైపూర్ నుంచి ఢిల్లీకి చేరుకుంటారు. హస్తినా పర్యటనలో భాగంగా ఆయన ఏఐసిసి పెద్దలను కలిసే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ అంశాలపై పార్టీ హైకమాండ్తో చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించనున్నట్లు సమాచారం. నిన్న జైపూర్ చేరుకున్న Revanth Reddy బంధువుల వివాహానికి హాజరయ్యారు. ఇవాళ ఢిల్లీ పర్యటనలో telangana పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు పలువురు నేతలు ఆయనతో ఉండనున్నారు. Telangana CM Revanth Reddy ఇవాళ సాయంత్రం జైపూర్ నుంచి ఢిల్లీకి చేరుకుంటారు. హస్తినా పర్యటనలో భాగంగా ఆయన ఏఐసిసి పెద్దలను కలిసే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ అంశాలపై పార్టీ హైకమాండ్లో చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించనున్నట్లు సమాచారం. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్ శోభ, CM Revanth Reddy ఈ నెల 11వ తేదీన ఢిల్లీ వెళ్లారు. అక్కడి నుంచి జైపూర్ లో వివాహానికి కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఆ అనంతరం ఇవాళ సాయంత్రం ఢిల్లీ చేరుకోనున్నారు. ఢిల్లీ చేరుకున్న అనంతరం telangana కు సంబంధించినటువంటి ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు, అలాగే నిధులకు సంబంధించి కూడా అదనపు నిధులు telangana కు కేటాయించాలనేటటువంటి అంశానికి సంబంధించి ఇవాళ రేపు పలువురు కేంద్ర మంత్రులను కలిసి అదనపు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేయనున్నారు. అంతేకాకుండా ఏఐసిసి పెద్దలను కలిసి కూడా ఏడాది పాలనలో చేసినటువంటి సమగ్ర నివేదికను కూడా ఏఐసిసి పెద్దలకు అందజేయనున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీల సంబంధించి అమలవుతున్న తీరుతెన్నులను కూడా వివరించేటటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగానే పెండింగ్ లో ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల మీద కూడా చర్చ జరగనుంది. ప్రధానంగా ఈ యొక్క ఏడాది పాలనకు సంబంధించి కూడా సమగ్రంగా రూపొందించినటువంటి నివేదికను కూడా ఏఐసిసి పెద్దలకు అందజేయనున్నారు. వాటితో పాటుగానే కులగణన అంశానికి సంబంధించి కూడా ఈ నెల 13వ తేదీలోగా డెడ్ లైన్ విధించిన నేపథ్యంలో ఆ రిపోర్టును కూడా శాసనసభలో ప్రవేశపెట్టనున్నట్లయితే ఏఐసిసి పెద్దలకు విన్నవించేటటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగానే telangana లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దీన్ని చేర్చాల్సినటువంటి అంశానికి సంబంధించి కూడా కేంద్ర మంత్రులను కలిసి ఈ యొక్క అంశానికి సంబంధించి కూడా చర్చలు జరిపేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. శోభ.
Right, thank you Raju.